Hi founders, great morning to all of you. Founders families అందరికీ కూడా శుభోదయం. యాష్ గారు ఏదైనా చెప్పాలి అంటే ఇక్కడ Zoom is a private app, అది private application, private company. At the same time అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా it's a private కంపెనీకి సంబంధించినది. కాబట్టి ఈ రెండు ఛానల్స్లో ఇప్పుడు దాకా అంటే లాస్ట్ ఇయర్ వరకు యాష్ గారు వెనక ఉన్నటువంటి వాళ్ళని ఎంతోమందిని నమ్మేసి ఆయన ప్రతి ఒక్క మాట కూడా చాలా క్షుణ్ణంగా చెప్పేవాళ్ళు. బట్ ప్రతి ఒక్క వెబినార్ కూడా as per US government legal bodies authority ప్రకారం, యాష్ గారు మన కంపెనీ లీగల్ బాడీస్ అథారిటీ ప్రకారం, మన company legal departments, legal advocates వాళ్ళ మాట కొరకు వాళ్ళు ఏవైతే చెప్తున్నారో ఇలా ఉండాలి లీగలీగా, మనం ఇలా బయట మాట్లాడాల్సి ఉంటుంది, ఇవి మాట్లాడాల్సి ఉంటుంది, ఇవి మాట్లాడకూడదని చెప్పేసి దానికంతా ఒక ఫార్మేట్ రెడీ చేశారనమాట లీగల్ డిపార్ట్మెంట్ వారు. ఇక మనకున్నటువంటి సమాచారం ఏంటంటే ఇలాగున్నప్పుడు యాష్ గారు ఏదైతే మాట్లాడగలుగుతారో పబ్లిక్లో అవి మాత్రమే మాట్లాడాల్సి ఉంటుంది. మిగతా కంపెనీ డెవలప్మెంట్ పరంగా కానీ, మన సాఫ్ట్వేర్ అభివృద్ధి గురించి కానీ, తర్వాత పేమెంట్స్ గురించి కానీ, ఇతరత్ర విశేషాలన్నీ కూడా, చాలా ముఖ్యమైనటువంటి విశేషాలన్నీ కూడా పబ్లిక్లో మాట్లాడడం కుదరదు. మనకి కావాల్సినటువంటి వర్క్ మొత్తం మన onpassive company ప్రపంచంలోకి రావాలి అంటే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ప్రతి ఒక్క వర్క్ కూడా కంప్లీట్ చేసినట్టున్నారు. ఎందుకంటే ఆయన ఆనందానికి హద్దులు లేవు. ఫౌండర్స్, ఇది విషయం. మన యాష్ గారు అన్ని విషయాలు మనకి బయట చెప్పుకోకుండా గోప్యంగా ఉంచినా కూడా మనకు నెక్స్ట్ this week మనం కలుద్దామని చెప్పి అన్నారు. అంటే హుటాహుటిన మనకు క్రిస్మస్ ఫెస్టివల్కి ఒక రోజు ముందు రావడం జరిగింది యాష్ గారు. December 24 రావడం జరిగింది, midnight 1 o'clock India timing. ఆ రోజు వచ్చిన తర్వాత మనకు కొన్ని విషయాలు అయితే మనకు చెప్పారు, ఏమేమి జరిగాయో అన్ని విషయాలు చెప్పారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ దాదాపుగా కొంతమంది లీడర్స్ కూడా అంతా మనకు ఆడియోలు చేసి పెట్టారు. మనం అన్ని కూడా కొన్ని కీ పాయింట్స్ కూడా మన ఫణిభూషణ్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకు చేసి పెట్టారు. మనం అద్భుతంగా మనం విన్నాం, చూసాం, చాలా హ్యాపీ. కానీ ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే ఆ పాపప్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ఒక మెసేజ్ని అయితే యాష్ గారు చెప్పడం జరిగింది, పొందుపరచడం జరిగింది. ఆ మెసేజ్ ఏంటంటే, from our home to yours, we hope you have a happy holiday season and a prosperous new year. We wish you merry Christmas. అంటే పండుగ సందర్భంగా ఉన్నటువంటి విశేషాలని సార్ అక్కడ అందరికీ కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఫౌండర్ ఫ్యామిలీకి కూడా. వరల్డ్ పాపులేషన్ 75% మనకు క్రిస్టియన్ ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారండి. అందులో మన ఇండియాలో కూడా 22% దాకా రేషియో ప్రకారం మన ఇండియాలో కూడా క్రిస్టియన్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో చాలా మంది ఫౌండర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క దేశాన్ని అనుసరించి ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది యాష్ గారు, చాలా గొప్ప విషయం. ప్లస్ అది కాకుండా మనకు this week మనకు ఖచ్చితంగా మనము కొత్త నేను మళ్ళీ అగైన్ మీ ముందుకు రాబోతున్నాను అని మనకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ వారంలో మన ముందుకు యాష్ గారు వస్తున్నారు అంటే, ఈ వారం అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వారం అనుకుంటున్నారు?
ఆదివారం నుంచి శనివారం లోపు. ఓకే, ఇది ఒక వారం, సండే టు సాటర్డే. కానీ working days Monday to Friday. ఇది మనం బాగా గుర్తించాల్సిన విషయం, మండే టు ఫ్రైడే. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మంగళవారం అర్ధరాత్రి 1 o'clock అంటే మనం బుధవారంలో మనం అడుగు పెట్టినట్టు మన ఇండియన్స్. కాబట్టి ఆ రోజు సార్ చెప్పడం జరిగింది, ఆల్రెడీ ఒకరోజు సోమవారం కంప్లీట్ అయింది కాబట్టి మండే నుంచి ఈ ఫ్రైడే వరకు, అంటే ఫ్రైడే కానీ సాటర్డే బిఫోర్ కానీ, ఎందుకంటే మనకి ఇక్కడ సాటర్డే అంటే అక్కడ వాళ్ళకి ఫ్రైడే కాబట్టి మనం సాటర్డే వరకు మనం తీసుకోవచ్చు. ఆ సాటర్డే లోపు యాష్ గారు ఖచ్చితంగా ఒక రోజు మన ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. తప్పకుండా మా ఫౌండర్ల ముందుకు రావాలి, నేను చాలా వాళ్ళకి ఎన్నో విషయాలు షేర్ చేసుకోవాలని చెప్పేసి ఒక మంచి దీంతో అయితే కాన్ఫిడెన్స్తో అయితే ఉన్నారు యాష్ గారు అయితే. ఈ విషయం మనకి క్షుణ్ణంగా తెలిసింది సార్ మాట్లాడే మాటలు విశేషాలతో. కాబట్టి founders get ready for that. ఈ వారంలో మనం సమ్ బిగ్ న్యూస్ ఖచ్చితంగా వింటామని ఆశిస్తున్నాము. తర్వాత మనకి ఇక్కడ ఒక క్లారిటీ కావాలి, ఎందుకంటే onpassive నుంచి మనకి ఇన్కమ్ సోర్స్, onpassive నుంచి మనకి ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా మనకి ఇన్కమ్ రాబోతోంది, ఎలా రాబోతుంది అనేది మనం కొంచెం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ అనమాట. మన ఒపీనియన్ మనం మాట్లాడుకోవడంలో తప్పులేదు, మన ఒపీనియన్లో మనం మాట్లాడుకోవడం తప్పులేదు. ఎందుకంటే యాష్ గారు లాస్ట్ ఇయర్ మనం సెప్టెంబర్ 2 నుంచి మనం అందరం కూడా ప్యాకేజీలు మొదలయ్యాయి $143తో ఫౌండర్స్కి, తర్వాత వీళ్ళకి $240తో onpassive అఫిలియేట్స్కి అవకాశం ఇచ్చారు. మన CEO గారు అవకాశం ఇచ్చారు. అంటే ఫౌండర్లకి ఫస్ట్ అవకాశం, తర్వాత $143తో మనకు అవకాశం ఇవ్వడం, $240తో onpassive అఫిలియేట్స్కి అవకాశం ఇవ్వడం. అంటే onpassive affiliates అంటే ఈక్వల్ టు మన కస్టమర్స్ అనమాట, రైట్? ఫౌండర్స్ వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు ఎవరైతే మన onpassive company global లాంచ్కి before that ఎవరైతే రిజిస్టర్ అయ్యారో, ఎవరైతే ప్యాకేజీలు కట్టేసుకున్నారో వాళ్ళందరినీ కూడా మనం సెకండరీ ఫౌండర్స్ అని కూడా పిలుచుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనకుంది. ప్లస్ మనం సెప్టెంబర్ లాస్ట్ ఇయర్ మనము ప్యాకేజీలు చేసుకున్న తర్వాత సెప్టెంబర్, అక్టోబర్లో మనకు ఆ కార్డు ఫెసిలిటీ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఏదో కొద్దిగా కంపెనీకి పేమెంట్లో చేరట్లేదు, అకౌంట్లో యాక్టివేషన్ అవ్వట్లేదని చెప్పేసి ఒక ఉద్దేశంతో మనకు అక్టోబర్ టోటల్గా మనకు బ్రేక్ అవ్వడం జరిగింది. కార్డ్ ఫెసిలిటీ అంటే మనం పేమెంట్లు చేసుకోవడం స్టాప్ అయింది అక్టోబర్ సీజన్లో, రైట్? కొద్ది రోజులు చాలా స్టాప్ అయింది. అలాంటప్పుడు మధ్యలో సార్ ఒక వెబినార్ని పెట్టడం అయితే జరిగింది. మేము కార్డుల గురించి మీరు ఏదైతే యాక్టివేషన్ చేస్తూ ఉన్నారో వాటి గురించి మన కంపెనీ వాళ్ళు చేస్తున్నారు, ప్రాసెసర్ ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నారు, థర్డ్ పార్టీ ప్రాసెసర్ వాళ్ళు అని చెప్పేసి ఒక మాటగా చెప్పి, ఎవరైతే ప్యాకేజీలు సెప్టెంబర్ 2 నుంచి చేసుకుంటూ వచ్చారో they are all eligible for traffic and income అని చెప్పేసి, ఎక్కడి నుంచి వాళ్ళు ట్రాఫిక్ ఇన్కమ్కి ఎలిజిబుల్ అయ్యారంటే 2023 మే నుంచి మీరు ఎలిజిబుల్ అయ్యారని చెప్పారు యాష్ గారు. అంటే మీరు ఎక్కడి నుంచి మీరు ఇన్కమ్ పొందుతారంటే May, June, July, August, September, October. Sir అక్టోబర్లో మీటింగ్ చేశారు, తర్వాత నవంబర్ కూడా ఉంటుంది, at the same time December కూడా మీకు ఉంటుందని చెప్పారు.
అంటే టోటల్గా మనకు May, June, July, August, September, October, November, December అంటే దాదాపుగా 8 మంత్స్ అనమాట. ఓకేనా? ఈ 8 మంత్స్కి లాస్ట్ ఇయర్ మనకు సార్ చెప్పినట్టు, అక్టోబర్లో చెప్పినట్టు ఆ డిసెంబర్ వరకు 8 మంత్స్ ఇన్కమ్కి ట్రాఫిక్కి మనము ఆల్రెడీ ఎలిజిబుల్ అయ్యామని. ఎవరు సెప్టెంబర్ నుంచి ప్యాకేజీలు ఎవరైతే కట్టేసుకున్నారో they are eligible అని చెప్పారు అప్పుడున్న విషయం. ఓకే, ఎందుకు ఇది మాట్లాడుతున్నాను ఈ టైంలో నేను చెప్తున్నాను అంటే, ఒకవేళ మనకు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లోనే మనకు స్టార్ట్ అయినట్టుంటే మనం పెద్దగా ఆశించేవాళ్ళం కాదు, ఎంతో కొంత మనకు డాలర్లు వచ్చేవి, అందరూ సంతోషించేవాళ్ళు, ఓకే అనుకునేవాళ్ళం. ఓకేనా? కానీ మనకు ఈ సంవత్సరం కూడా 2024లో కూడా మార్చిలో మన కంపెనీ దాన్ని ఏమంటారంటే క్యాట్మో సిస్టంలో ఆల్రెడీ మనం క్యాట్మోలో ఉన్నామని మైకేల్ విలియమ్స్ సార్ చెప్పారు. ఇది గొప్ప విషయం. కావాలంటే మీరందరూ కూడా ఆ మార్చ్ యొక్క మార్చ్ కానీ ఏప్రిల్ కానీ, మార్చ్ ఏప్రిల్ ఆ 2 మంత్స్, మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ మధ్యకాలంలో ఉన్నటువంటి వెబినార్స్ని, మైకేల్ విలియమ్స్ గారు చెప్పినటువంటి వెబినార్స్ని మీరు చూసినట్టయితే అందులోని ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్రెడీ మన కంపెనీ మార్చిలో క్యాట్మోలోకి వెళ్ళిపోయామని చెప్పారు. క్యాట్మోకి ఆల్రెడీ వాళ్ళు సక్సెస్ చేశామని చెప్పారు. అద్భుతమైన విషయం అది. కాబట్టి ఇప్పుడు దాకా మనకు 20 మంత్స్ దాకా జరిగింది. బట్ మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మార్టీ గారు, క్రిస్ గారు దాదాపుగా నవంబర్ మంత్ మొత్తం మనకి ఏం చెప్పారంటే ఎవ్రీ డే మార్నింగ్ వాళ్ళు రావడం జరిగింది, ఎవ్రీ డే మిడ్ నైట్ వాళ్ళు రావడం జరిగింది. అంటే మనకి ఇక్కడ మనం మార్నింగ్ చూసుకున్నాం. మార్టీ గారు, క్రిస్ గారు ఇద్దరు కూడా వచ్చి ఒక్కొక్క దేశంలో వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఆ మనుషులు ఎంతటి వాళ్ళకు డెప్ట్స్ ఉంటాయి, వాళ్ళ ఇంటి అవసరాలు ఎంత ఉంటాయి, వాళ్ళకి ఎంత ఆదాయం ఉంటే సఫిషియెంట్గా బతకగలరు, వాళ్ళు గ్రామాల్లో ఉంటే ఎలాంటి లైఫ్ స్టైల్ పొందగలరు, తర్వాత కొద్దిగా పట్టణాల్లో ఉంటే ఎలాంటి లైఫ్ స్టైల్ పొందగలరు, తర్వాత సిటీ లైఫ్ స్టైల్స్ ఎలాగ పొందగలరు అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దేశం మీద కూడా వాళ్ళు ఎప్పుడో 2022లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళు అప్పుడు గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ని, గవర్నమెంట్స్ నుంచి గ్యాదర్ చేసినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ని మనకు ఈ నవంబర్లో ఆ 7 డేస్ అని ఒక స్పెషల్ డేస్గా తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేశానికి ఉన్నటువంటి ఆ యొక్క ఫౌండర్ యొక్క లైఫ్ స్టైల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా ఉండబోతుంది అంటే వాళ్ళు ఎటువంటి ఖర్చులు ఉంటాయి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నటువంటి ఫౌండర్స్ కానీ, ఒక సిటీ లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి ఫౌండర్కి కానీ, ఒక గ్రామంలో నివసించేటువంటి ఫౌండర్లకు కానీ ఎటువంటి లైఫ్ స్టైల్స్ ఉంటాయి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఎంత ఆదాయం రాగలిగితే వాళ్ళు ఎంత స్వతంత్రంగా ఉండగలుగుతారని చెప్పేసి వీటన్నింటినీ కూడా వాళ్ళు నీట్గా పరిశోధన చేసి మనందరికి కూడా అవి చూపించడం జరిగింది. దీన్ని మనందరం చూసినట్టయితే మనకు మార్టీ గారు చాలా క్లియర్ కట్గా చెప్పారండి ఒక్కొక్క దేశంలో ఎలా ఉందని. అలా మన ఇండియాలో కూడా చూసారండి. దాని ప్రకారం పోతే మనకు ఫస్ట్ మంత్ మీకు ఇంతమంది కస్టమర్స్ ఉంటారు, ఇన్ని సేల్స్ రాగలుగుతాయి, ఇన్ని పర్చేజ్లు అయితే మీకు ఇన్ని డాలర్స్ రాగలుగుతాయి అని చెప్పి ఒక ఫార్మేట్ ఇచ్చారు. అది $1,380 ఉండొచ్చు, మేబీ ఎంత ఉండొచ్చు. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ మంత్ మీకు ఇంతమంది వీళ్ళు ట్రాఫిక్ రాగలిగింటుంది, అంటే సేల్స్ రాగలిగి మీ కస్టమర్స్ రాగలిగింటారు, తర్వాత వాటి మీద సేల్స్, తర్వాత పర్చేసెస్, తర్వాత మీకు ఇంత ఇన్కమ్ $3,750 సంథింగ్ ఉంది. ఇలాగ మనకు ఫస్ట్ మంత్ నుంచి 10 మంత్స్ దాకా ఒక్కొక్క ప్రోడక్ట్ మీకు దాదాపుగా ఒక ఫర్ ఎగ్జాంపుల్ అండి ఇదని చెప్పారు వాళ్ళు, ఎగ్జాంపుల్గా కూడా చెప్పారు మనకు, ఈ విధంగా ఉండబోతుంది, ఈ విధంగా ఉండొచ్చు అంటే ఇది ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాం, ఫౌండర్లందరూ కూడా అర్థం చేసుకుంటారు, చేసుకోగలుగుతారని చెప్పేసి మేము ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందని కూడా మార్టీ గారు స్పష్టంగా చెప్పారు. ఓకే, ఈ విధంగా ఉండొచ్చు అని. అట్లా మనకు సెకండ్ మంత్ వచ్చేసి ఈ సేల్స్కి $3,750 అని చెప్పారు.
ఈ విధంగా third month, fourth month, fifth month ఇలాగ 10 మంత్స్ అనమాట మనకి ఇచ్చారు వాళ్ళ format, especially for Indian founders. మనకు ప్రపంచవ్యాప్తంగా అవసరం లేకపోయినా మన ఇండియన్ ఫౌండర్స్ గురించి మనం అవగాహన తెచ్చుకుందాం, మాట్లాడుకుందాం. రైట్, ఇక్కడ మనం క్లారిటీ ఏంటంటే మార్టి గారు క్లియర్గా చెప్పినట్టు ఒక ప్రొడక్ట్ ఒక $100 ఉండగలిగినట్టయితే, ఒక ప్రొడక్ట్ $100 ఉండగలిగినట్టయితే 12 ప్రొడక్ట్స్ అంటే ఎంత అవుతుందండి? 1200 అవుతుంది, $1200 అవుతుంది, $1200 అవుతుంది. 10 నెలలకి మనం $1200 అనుకుంటే ఎంత ఇన్కమ్ రావచ్చండి? ఇంతమంది కస్టమర్లు, ఆ కస్టమర్స్ మనం అది మన ఇంత అని మాట్లాడుకోనికి లేదు, ఎందుకంటే మార్టి గారు అక్కడ ఇచ్చారు, క్లియర్గా ఇచ్చారు. బట్ మనం ఆ పిక్చర్ని మళ్ళీ అగైన్ చూసుకున్నప్పుడు మనం చెప్పుకుందాం. బట్ అక్కడ మనకి ఏం అర్థమవుతుందంటే ఇంతమంది కస్టమర్లకి ఇన్ని సేల్స్ అవుతాయి, ఇంత పర్చేస్ జరిగితే ఒక 12 ప్రోడక్ట్, ఒక ప్రోడక్ట్ $100 అయితే మీ ఇన్కమ్ సోర్స్ 10th month ఎంత ఉందంటే $1 lakh చూపించారండి. $1 lakh, 6 digit dollars చూపించారు. అద్భుతం, అద్భుతం అండి అది చూపించడం. Thank you very much. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.